హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీలోని ఒక ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొంది. స్థానికులందరూ కూడా ఆందోళనకైతే దిగారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బల్క్ డ్రగ్స్ కంపెనీ అయితే కనుక మాకు వద్దంటూ స్థానికులందరూ కూడా ఆందోళనకు దిగారు. స్థానిక ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించారు. బలవంతంగా భూసేకరణ చేస్తున్నారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాభిప్రాయ సేకరణను కూడా వ్యతిరేకించారు. బల్క్ డ్రగ్స్ కంపెనీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాగా ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్స్ కంపెనీ ఏర్పాటు చేసేందుకు అయితే కనుక ప్రభుత్వం ఏర్పాటు అయితే చేసింది. ఇందులో భాగంగా ఎనిమిది వందల ఎకరాల భూముల కోసం ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టారు. గతంలోనూ ఎనిమిది గ్రామాల ప్రజలు ఈ యొక్క డ్రగ్స్ కంపెనీని అయితే వ్యతిరేకించడం జరిగింది. తాజాగా మళ్ళీ భూసేకరణ అయితే చేపట్టారు. దీంతో మరోసారి ఇప్పుడు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. బల్క్ డ్రగ్స్ కంపెనీల వల్ల స్థానిక ప్రాంతాలన్నీ కూడా కలుషితమవుతాయని, ప్రజల ప్రాణాలు పోయే అవకాశం ఉందని, రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని స్థానికులు అంటున్నారు. భూ ఉపరితలంతో పాటు సముద్ర తీరం కూడా పాడవుతుందని స్థానికులందరూ ధర్నా నిర్వహించారు. ప్రమాదకరమైన బల్క్ డ్రగ్స్ కంపెనీ తమకు వద్దే వద్దంటూ తేల్చి చెప్పారు. మరి దీనిపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే తెలియాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.